వచ్చే నెలలోనే తెలంగాణలో లోకల్ సమరానికి రంగం సిద్ధమవుతోంది. ఎస్, లోకల్ ఫైట్ కి సంబంధించిన బ్రేకింగ్ వార్త ఇది. 3 దశల్లో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు కసరత్తు జరుగుతోంది. ఈ నెల 25 లేదంటే 26న స్కెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. దీనిపై ఇవాళ ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. కలెక్టర్లతో నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ సమావేశం నిర్వహించింది. ఎన్నికల నిర్వహణకు సిద్ధం కావాలని కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల సంఘం సూచించింది. మరోవైపు స్థానిక ఎన్నికల నిర్వహణ అంశం ఈ నెల 24న హైకోర్టులో విచారణకు వస్తుంది. మరి స్కెడ్యూల్ ఎప్పుడు రాబోతోంది? మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి వాసు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వాసు, స్కెడ్యూల్ ఎప్పుడు విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది? మరి రిజర్వేషన్ల సంగతి ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధమైంది. దీనికి అనుగుణంగానే నిన్న రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఉన్నతాధికారులు అదే మొత్తం జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ నెల 26, 27 తేదీల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కలెక్టర్లకు కూడా కొంత దానికి సంబంధించిన బ్రీఫింగ్ నిన్న ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక మొత్తానికి రిజర్వేషన్లకు సంబంధించి ఆయా జిల్లాల్లో ఈ నెల 23 నుంచి 25 లోపలే ఖచ్చితంగా ఆ జిల్లాల రిజర్వేషన్లకు సంబంధించి స్పష్టత ఇవ్వాలని కలెక్టర్లని ఆదేశించింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. మరోపక్క గతంలో ఒకసారి మనం చూసుకుంటే రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ మండలిలో పూర్తిగా దానికి సంబంధించిన రిజర్వేషన్లు పెంచుకునేందుకు అవకాశం కల్పించాలంటూ గవర్నర్కి ఆర్డినెన్స్ ఇవ్వాలని పంపించింది. కానీ గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది. తర్వాత కోర్టులో కేసులు పడ్డాం, హైకోర్టులో రిజర్వేషన్లకు సంబంధించిన కేసులు కూడా పడ్డాయి. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఆ కేసుల్ని వాదించేందుకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది సత్ఫలితం కాలేదు. సో ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 17వ తారీఖున కేబినెట్ సమావేశంలో అంటే 50%తో ఇటు గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. సో అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కి ఆ సమాచారం అందించింది. సో వెంటనే ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో ఈ ఎన్నికలను నిర్వహించేందుకు ముందుకు వచ్చిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ రిజర్వేషన్లు ఏ విధంగా ప్రకటించాలి, జిల్లాలో ఏ విధంగా ఉండాలనేది దానికి సంబంధించి ఇప్పటికే కలెక్టర్లతో మాట్లాడిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికి ఈ నెల 26, 27 తేదీల లోపలే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికి మూడు దశల్లో, అంటే మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ఇటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధమైనట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి డిసెంబర్ 3వ వారం రాకముందే ముందుగానే ఏదైతే ఈ మూడు దశల్లో ఎన్నికలు ఉన్నాయో ఎన్నికలు నిర్వహించేందుకు దానికి అనుకూలంగా ఏర్పాట్లు కూడా చకచకా రాష్ట్ర ఎన్నికల కమిషన్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఓకే
దీనికి అనుకూలంగా అధికారులందరికీ కూడా ఇప్పుడే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇక రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం మరొకసారి ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే 50% గతంలో ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ 50% మించకుండా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తదనంతరం వెంటనే ఎన్నికలకు వెళ్ళే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే రైట్.